సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నాకు మార్నింగ్ మా మధ్యాహ్నం నాకు కాల్ వచ్చేసింది, అన్న ఇట్లా చందన్న లేడు అని అనగానే మా అబ్బా టీవీలలో చూస్తానే మాకు అర్థమైపోయింది. ఆయన ఇప్పుడు లోతుగా ఆ అమ్మాయిని ఎలా ఏ విధంగా ఇష్టపడ్డాడో ఆ అమ్మాయిని ఆ ప్రేమని మళ్ళీ మీది పిలిపించేసుకోండు మా చందన్నని.
అంటే వాళ్ళిద్దరి గురించి
అవును, అదే మొత్తం విషయం ఎలా అయింది, యాక్సిడెంట్ ఎలా అయింది, నేను పండుకున్నా నేను పండుకున్నానా లేకపోతే నేనే డ్రైవింగ్ చేసుకుంటే నీకు తెలుసు కదా అన్న. మేము ఎక్కడెక్కడైనా ఫంక్షన్స్ ఎక్కడైనా బయట ఎక్కడ పార్టీలకు పోయినా కూడా మ్యాక్సిమం ఆయన డ్రింక్ చేసినా ఆయననే డ్రైవింగ్ చేస్తాడు.
చివరి ఆ వరకు కాకుండా మీకు ముందు ఆ రిలేషన్ గురించి ఏం తెలియదా సార్?
అస్సలకి తెలియదు మాకు. మేము ఇంత క్లోజ్ ఉన్నా కూడా
ఇంట్లో వాళ్ళతో క్లోజా అంటే
ఈ వదినతోని మేము రెండు మూడు ఫంక్షన్కి వచ్చాము, రెండు ఈ వదినతోనే ఉంటున్నాను మాకు తెలుసు అన్నమాట.
అయితే ఈవిడతో ఎలా ఉండేవారు అంటే?
వీటితో చాలా ప్రేమతో ఉండే, చాలా హ్యాపీ బర్త్డేలు అయితే చాలా గ్రాండ్గా చేసిండు, చాలా ఉండే. ఇక ఆయన రాతలో ఈమె కూడా ఉన్నదేమో ఈ విధంగా అయింది. సరే ఇక్కడ కూడా మెయింటైన్ చేసి అక్కడ కూడా మెయింటైన్ చేస్తారు అనుకోని తర్వాత మా ఫ్రెండ్స్ చాలా మంది అనుకున్నారు అని ఈ విధంగా అవుతుంది, అట్లా యాక్సిడెంట్ అవుతుంది అని మనైతే అనుకోలేదు.
ఇండస్ట్రీకి ఒక మంచి యాక్టర్ మిస్ అయినారు అనుకో.
ఇండస్ట్రీలో మేము ఆయన ఉన్న హైట్కు గెటప్కి కొత్త విలను ఇప్పుడు మనం బాలీవుడ్ నుంచి ఆ నుంచి తెచ్చుకుంటారు, తమిళ్లో అక్కడ బొంబాయి నుంచి తెచ్చుకుంటారు. మంచి టాలెంట్, మూడు పేజీలు సింగిల్ టేకింగ్లో ఒక్క పారు చూసి చెప్పగల కెపాసిటీ ఆయనకు ఉన్నది. అని ఈ విధంగా అయితే మేము అనుకోలేము.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.